అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీలో ఇటు Congress అధిష్టానంతో కలిసినారు, భారతీయ జనతా పార్టీ అధిష్టానంతో కూడా కలిసినారు. రేవంత్ అన్న దిగినటువంటి ఒక ఫోటో మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తే ఒకసారి మీరు చూడొచ్చు. రేవంత్ అన్న ముందే నరేంద్ర మోదీ, మోదీ ఎట్లా చూస్తున్నారో ఒకసారి చూడుర్రి. మోదీ గారు ఎట్లా చూస్తూ ఉన్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకసారి చూడుర్రి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. మోదీ ఇటు కూర్చుంటే రేవంత్ అన్న ఎట్లా కూర్చున్నాడో చూడాలి ఇక మీరు. ఇగో రేవంత్ అన్న కూర్చున్నటువంటి కూర్చున్నాడు చూడుర్రి, ఎంత పరిశాన్ ఉంటుందో. చేతులు కట్టుకొని కూర్చున్నారు అన్న, రేవంత్ అన్న చేతులు కట్టుకొని నరేంద్ర మోడీ ముందు కూర్చున్నాడు. రేవంత్ అన్న Telangana లో ఉన్నప్పుడు భారీ బహిరంగ సభలలో స్పీచ్లలో ఏం చెప్తాడు? మోదీ బుల్లెట్ ట్రైన్ ఇస్తాడా ఇయ్యడా అడుగుతా, మోదీ సంగతి చెప్తా, మాకు బుల్లెట్ ట్రైన్ ఇవ్వాలి, మాకు ఎయిర్పోర్ట్లు ఇవ్వాలి, ఇవ్వకపోతే మీ అంతు చూస్తాం, మీ సంగతి చూస్తామని చెప్పిండు. మరి మోదీ దగ్గరికి పోయి సార్ బుల్లెట్ ట్రైన్ ఇస్తావా ఇయ్యవా అని చెప్పి అడిగిండా ఎట్లా? లేకపోతే సార్ మరి ఎయిర్పోర్ట్ ఇస్తావా ఇయ్యవా అని చెప్పి అడిగిండా ఎట్లా? గిట్లా కూర్చున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy మోదీ ముందు. సరే మోదీ పెద్ద మనిషి కాబట్టి సరే కొంత వినయంతో కూర్చున్నాడు అనుకుందాం, కొంత మర్యాద ఇచ్చే కూర్చున్నాడు అనుకుందాం. గింత మర్యాద గింత మర్యాద. Revanth Reddy ఢిల్లీకి పోయిండు, ఢిల్లీలో మోదీని కలిసిండు, ఇటు Congress అధిష్టానాన్ని కలిసిండు. Revanth Reddy ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంది అంటే, ఇగో ఆ రేవంత్ అన్న సమ్మిట్ పెడుతున్నాడు. ఆ సమ్మిట్ ఏంది? Number one rising Telangana. ఇప్పుడు Telangana మొత్తం అద్భుతం చేసినాం. ఈ రెండు సంవత్సరాలలో Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Telangana లో ఏ ఇబ్బందులు లేవు, రైతులు చాలా అద్భుతంగా ఉన్నారు, ప్రజలందరూ కూడా అద్భుతంగా ఉన్నారు, నాలుగు కోట్ల మంది జనం సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఆ సంబరాలు మేము ఏడవ తారీఖు నిర్వహిస్తూ ఉన్నాం. ఏడవ తారీఖు ఖచ్చితంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు మోదీ గారిని ఆహ్వానించారు, మీరు రావాలని చెప్పి. Telangana ప్రభుత్వం డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఆ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనాల్సిందిగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని ముఖ్యమంత్రి శ్రీ Revanth Reddy అనుముల గారు ప్రత్యేకంగా ఆహ్వానించారట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం. తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే ఈ విధమైనటువంటి వ్యవహారం కొనసాగింది. ఇక్కడ మోదీ సార్ ఉంటే మోదీ సార్ పక్కన బచ్చన్న కూడా కూర్చున్నాడు, మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. భట్టి విక్రమార్క కూర్చున్నటువంటి ఆ ఫోటో కూడా ఉంటుంది. మరి ఎందుకంటే Revanth Reddy ఒక్కడే పోడు కదా, రేవంత్ అన్న ఒక్కడు పోతే ఫెయిల్ అవుతుంది కదా, అందుకే బచ్చన్న కూడా పోయిండు. రేవంత్ అన్న కూర్చున్నాడు, మోదీ సార్ కూర్చున్నాడు, బచ్చన్న అబ్జర్వ్ చేస్తున్నాడు అసలు రేవంత్ సార్ ఏం మాట్లాడుతుండు, ఏం కథ, మరి ఇక్కడ ఏమైనా రాజకీయాలు మాట్లాడుతున్నా ఏంది అని చెప్పి కొంత ఆయన కూడా తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఇది చాలా క్లియర్ కట్గా ఫోటో. అంటే రేవంత్ అన్న ఒక్కడే పోలే, వాస్తవానికి నరేంద్ర మోడీ అంత ఈజీగా ఎవ్వరికి కూడా అపాయింట్మెంట్ ఇయ్యడు, ప్రధానమంత్రి కాబట్టి మస్తు పనులు ఉంటాయి. అయితే ఆయన అపాయింట్మెంట్ దొరకాలంటే దాదాపు ఒక టూ మంత్స్ బ్యాకే అపాయింట్మెంట్ తీసుకోవాలంట, లేకపోతే ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ తీసుకోవాలట. ఒక ఇరవై రోజుల ముందే అపాయింట్మెంట్ తీసుకుంటే అప్పుడు ఫిక్స్ అవుతుంది. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy అపాయింట్మెంట్ అడుగుడుతోటి ఇచ్చిండు.
అదే ఢిల్లీ అధిష్టానం ఏది Congress అధిష్టానాన్ని Revanth Reddy అపాయింట్మెంట్ అడుగు తీయలే, భట్టి విక్రమార్క తీసుకున్నాడట అపాయింట్మెంట్. రాహుల్ గాంధీ తర్వాత ప్రియాంక గాంధీని కలవడానికి భట్టనే అడిగిండట, అడుగు తెచ్చిరట. Revanth Reddy అడుగు తీయరు కదా. ఇగో మోదీ సార్ని ఎంపీలు అందరూ కలిసిరు, ముఖ్యమంత్రి Revanth Reddy బొకే ఇచ్చిండు, ఎంపీలు అందరూ కూడా కలిసేటటువంటి కార్యక్రమం చేసిరు. చూడు ఎంపీలు అందరూ ఎవరు, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ, తర్వాత చామల ఆయన కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత భట్టన్న Revanth Reddy, తర్వాత రాజ్యసభ సభ్యుడు ఉన్నాడు, తర్వాత వాళ్ళ ఎంపీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కలిసిర్రు. ఓన్లీ Revanth Reddy మాత్రమే కలవలే. కానీ రేవంత్ అన్న భట్టి విక్రమార్క ఇద్దరు మాట్లాడారు. దాంట్లో రేవంత్ అన్న ఇట్లా కూర్చొని మోదీతో మాట్లాడుతున్నాడు. శాలువా కప్పినటువంటి ఆ ఫోటోలు ఆ కథ అంతా మరి అడిగిండో అడగలేదో మరి అన్న ఆడ రేవంత్ అన్న మరి అడిగిండో అడగలేదు, సార్ బుల్లెట్ ట్రైన్ ఏమైంది, బుల్లెట్ ట్రైన్ ఇస్తావా చస్తావా, మీ సంగతి ఏంది అన్నాడు. మరి గాడికి పోయి గదే చెప్పిండా, చేతులు కట్టుకొని ఇట్లా బుల్లెట్ ట్రైన్ ఇస్తావా సస్తావా ఏంది నీ సంగతి ఏందని చెప్పి అడిగిండా ఎట్లా? ఈడ గాంధీ భవన్లో కూర్చోనేమో బుల్లెట్ ట్రైన్ రావాల్సిందే, రాకపోతే మీ అంత చూస్తామన్నాడు. మరి ఆడికి పోయినాక గదే చెప్పిండా? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా. మరి ఆడికి పోయి ఏం చెప్పిండు ఏం కథ అనేది మనకు అర్థం కావాలి కదా. ఒకటే ఒక ఫోటో ఇట్లా చేతులు కట్టుకొని కూర్చున్నటువంటి ఫోటో అర్థమైపోయింది కథ. తర్వాత మీకు కొన్ని చూపిస్తా. Revanth Reddy ఢిల్లీకి పోయినప్పుడు ఏం జరిగిందో మీరు చూడాలి. పోయినప్పుడేమో చార్టెడ్ ఫ్లైట్లో పోయిండు. చార్టెడ్ ఫ్లైట్లో నార్మల్గా అందరు పోయేటట్టుగానే ముఖ్యమంత్రులు అందరూ ఎట్లయితే పోతారో గట్లనే పోయిండు. ఆడికి పోయిన తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం ఆడికి పోయిన తర్వాత సీఎం రమేష్ ఇంట్లో లంచ్ చేసిండు. సీఎం రమేష్ ఆయన ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి మీ అందరికి తెలుసు. సీఎం రమేష్ ఇంట్లో Revanth Reddy మధ్యాహ్నం ఢిల్లీలో లంచ్ చేసిండు. అక్కడ లంచ్ అయిపోయిన తర్వాత Revanth Reddy హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఎట్లా వచ్చిండు తెలుసా? గ్రీన్కో కంపెనీ మీకు ఐడియా ఉందా? ఈ గ్రీన్కో కంపెనీ Ktr పైన కేసు పెట్టారు కదా, మీకు గుర్తుందా? Revanth Reddy ఏం చేసిండు, ఫార్ములా ఈ రేసింగ్ అనేటటువంటి ఏదైతే అంశం ఉందో Ktr యాభై ఐదు కోట్ల రూపాయలు అవకతవకలకు పాల్పడ్డాడు, యాభై ఐదు కోట్ల రూపాయలు ఫార్ములా ఈ రేసింగ్ కొనికి ట్రాన్సాక్షన్ చేసిండు. ఈ ఫార్ములా ఈ రేసింగ్కి ఫండింగ్ చేసినటువంటి కంపెనీ గ్రీన్కో కంపెనీ. ఈ గ్రీన్కో కంపెనీ పైనే కదా వీళ్ళు కంప్లైంట్ ఇచ్చింది, Revanth Reddy కేసు పెట్టింది. అంటే గ్రీన్కో కంపెనీ పేరు కూడా ఉన్నది ఆ కంప్లైంట్ కాపీలో. మరి Revanth Reddy ఢిల్లీ నుండి హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఈ గ్రీన్కో కంపెనీకి సంబంధించినటువంటి ఓన్ ఫ్లైట్, చార్టెడ్ ఫ్లైట్ ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించిన సొంత ఫ్లైట్ గ్రీన్కో కంపెనీ ఓని సొంత విమానంలో Revanth Reddy హైదరాబాద్కి వచ్చిండు. మరి అట్లా రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి ముఖ్యమంత్రి Revanth Reddy సపరేట్ ఒక చార్టెడ్ ఫ్లైట్ తీసుకోవచ్చు కదా, మరి గ్రీన్కో కంపెనీ ఓన్ ఫ్లైట్లో ఎందుకు వచ్చిండు? ఇప్పుడు Ktr పైనేమో అబండాలు వేస్తున్నారు, Ktr మొత్తం యాభై ఐదు కోట్లు ట్రాన్సాక్షన్ చేసిండు, అవినీతికి పాల్పడ్డాడు, Ktr మొత్తం అక్రమాలు చేసిండని చెప్తారు. మరి Ktr పైన కంప్లైంట్ ఇచ్చి Ktr పైన కేసు పెట్టినటువంటి అదే కంపెనీ ఫ్లైట్లో మళ్ళీ ఎందుకు రావడం? మరి దీంట్లో మీరు రకరకాలుగా అర్థం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సీఎం రమేష్ ఇంట్లో మధ్యాహ్నం పూట లంచ్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సరే వాళ్ళు వాళ్ళు అంటే దోస్తులు అనుకుందాం, ఏదో సంథింగ్ జరిగింది అనుకుందాం. మరి సీఎం రమేష్ ఇంట్లోనే లంచ్ చేయడము, తర్వాత ఎవరు ఆ గ్రీన్కో కంపెనీ ఓని దాంట్లోనే రావడం, ఇదంతా దేనికి సంకేతం అంటున్నా నేను, దేనికి సంకేతం ఇదంతా? కాబట్టి ఎంపీ సీఎం రమేష్ వాళ్ళ ఇంట్లో నుండే ఆయన లంచ్ చేసిండు, లంచ్ చేసి వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన B J P M P C M Ramesh, B J P M P ఏపీకి సంబంధించి. ఇక మరి మీ అందరికీ క్లారిటీ రావాలి. ఇక్కడ పోయిన తర్వాత ఈ చేతులు కట్టుకొని కూర్చున్నది, సీఎం రమేష్ వాళ్ళ ఇంటికాడ పోయి లంచ్ చేసింది, ఆడికెళ్ళి మళ్ళా ఆ గ్రీన్ కో కంపెనీ ఓని ఆ విమానంలో వచ్చింది. ఇవన్నీ కూడా మీకు సంకేతాలు అర్థమైపోతాయి. మోదీ కాడ అయ్యో ఎంతసేపు తెలుసా, ఎంత వినయంగా, అతి వినయం అంటాం కదా మనం, అతి వినయం దుష్ట లక్షణం అంటాం కదా, ఘటనే కనబడుతున్నది. బట్టన చూడు ఎంత ఉందా కూర్చున్నాడో, ఎంత ఉందా కూర్చున్నాడో. ఎస్ నేను డిప్యూటీ సీఎం కథ ఏంది మాట్లాడనీకి వచ్చినా, మా Telangana కు రావాల్సినటువంటి వాటాలు మాకు మాకు అని చెప్పి అడగనీకి వచ్చినట్టు కూర్చున్నాడు బచ్చన్న. రేవంత్ అన్న ఏమో సార్ మీరు రావాలి సార్ ఖచ్చితంగా, ఒక్క ఫోటోలోనే దొరికిపోయిండు, ఒకటే ఒక ఫోటోలో. తర్వాత రేవంత్ అన్న ఢిల్లీలో ఏం చెప్పిండు అనేది కూడా మీకు చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎట్లయినా వీడియో లాస్ట్ వరకు చూస్తారు కదా, దయచేసి లైక్ కొట్టండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టి మన వీడియోలు ఇంకా జనాల్లో గట్టిగా పోతాయి, మన అంశాలన్నీ కూడా పబ్లిక్కి గట్టిగా అర్థమవుతాయి. రైట్గా టాపిక్లోకి పోతే ఇగో ఏమని, honourable chief minister Shri Revanth Reddy Anumula meet Lok Sabha leaders of opposition Shri Rahul Gandhi and M P Priyanka Gandhi in New Delhi today. The leaders sharing a common vision for Telangana's growth were breed ఏది బ్రీఫ్డ్ అట బ్రీఫ్డ్ అట on the Telangana rising global summit and the N ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు జరిగేటటువంటి ప్రోగ్రామ్కి పిలిచిండు రేవంత్ అన్న. వీళ్ళు ఒక గమ్మత్ ఫోటో కూడా మీకు చూపిస్తా, ఆగురి జరాగురి మీకు చూపిస్తా. ఇగో దీంట్లో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, భట్టి విక్రమార్క ఉన్నారు. రేవంత్ అన్న బొకే ఇచ్చిండు కదా, పక్కన ఎవరున్నారు? భట్టి విక్రమార్క అన్న ఉన్నాడు. చాలా క్లియర్గా మీరు ఫోటో గమనించాలి. తర్వాత దీంట్లోనే ఇదే ఫోటోలో రాహుల్ గాంధీ, భట్టి విక్రమార్క, రేవంత్ అన్న, ప్రియాంక గాంధీ ఇటు సైడ్ నిల్చున్నారు. మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇగో తర్వాత మొత్తం బ్యాచ్ అంతా వేయరు, మల్లు రవి వేయండు, తర్వాత ఎంపీలు అందరూ కూడా పోయి కలిసేటటువంటి కార్యక్రమం చేసిరు. దాంట్లో రేవంత్ అన్న ఇగో మూల నిల్చున్నాడు అట్లా, ముఖ్యమంత్రి కాబట్టి ఇక వీళ్ళందరికంటే రేవంత్ అన్న ఏం పెద్ద మనిషి ఏం కాదు, అందరి లెక్కనే రేవంత్ అన్న కూడా పోయి అక్కడ నిల్చున్నాడు. ఇక రేవంత్ అన్న ఏం చేసిండో మీకు చెప్పాలి కదా, ఇప్పుడు ఇవన్నీ చూసి అసలు రేవంత్ అన్న కథ ఏందో మీకు చెప్పాలి కదా. ఇక రేవంత్ అన్న వీళ్ళతో సపరేట్ ఫోటో దిగినట్టు, రేవంత్ అన్న వీళ్ళతో సపరేట్ ఫోటో దిగినట్టు, నేను సపరేట్గా పోయి కలిసిన అన్నట్టు ఇక కలరింగ్ ఇచ్చుకున్నాడు. ఇగో ఆయన దాంట్లో చూడు, రేవంత్ అన్న ఉన్ను ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఈ ఫోటో ఇగో ఇక్కడ కడి చేసుకున్నాడు. ఇటేమో భట్టి విక్రమార్క ఉంటాడు. భట్టి విక్రమార్క నిల్చున్నటువంటి ఫోటో కడి చేసుకుని సపరేట్గా ఇంకా పోస్ట్ పెట్టుకున్నాడు. మళ్ళీ నేను పోయి సపరేట్గా కలిసిన, నేను ముఖ్యమంత్రి అని గుర్తింపు, అంటే నేను ముఖ్యమంత్రి అని గుర్తింపు రావాలి కదా, గుర్తించుకోవాలి కదా, నేను సీఎంని అని గుర్తించుకోవడానికి అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఏమనుకుంటాం, ముఖ్యమంత్రి పోయి అధిష్టానాన్ని కలిసి వచ్చిండు అనుకుంటాం. కానీ ముఖ్యమంత్రి ఒకడే కలవలే కదా, బ్యాచ్ బ్యాచ్ అంతా వేరు, ఎప్పుడు పోయినా బ్యాచే పోతారు వీళ్ళంతా. కానీ రేవంత్ అన్న బాధ ఏంది, నేను ముఖ్యమంత్రి, నేను పోయి ఒక్కనే కలిసినా అని చెప్పుకోవాలి కదా, నేను సీఎం, నేను ప్రత్యేక ఆహ్వానం ఇచ్చినా అని చెప్పుకోవడానికి రేవంత్ అన్న పక్కన ఉన్నటువంటి ఫోటోలు అన్ని కడి చేసుకున్నాడు ఆయన గుర్తింపు రావడానికి. ఎందుకంటే ఇప్పుడు గుంపుల గోవిందం పోయి అందరితో పాటు ఈయన కూడా కలిసిండు అనుకోకుండా, నేను ఇగో రాహుల్ గాంధీతో సపరేట్గా దిగిన ఫోటో, రాహుల్ గాంధీ నాతో సపరేట్గా ఫోటో దిగిండని చెప్పుకోవడానికి. అసలు ఫోటో మీకు చూపించినా కదా, ఇటు పక్కనేమో బచ్చన్ ఉంటాడు, ఇటేమో Revanth Reddy, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. ఇగో గిట్లా పెట్టుకున్నాడు ఫోటోలు. ఇంకో ఫోటో చూడండి, ఇంకో ఫోటో అన్నీ కడిగేసుకున్నాడు మధ్యలో. ఇగో ఇటు సైడ్ ఏమో బచ్చన్ నుండు, ఇటు సైడ్ రాహుల్ గాంధీ ఉంటారు. ఈ ఫోటో కడిగేసుకొని ఇటు ప్రియాంక గాంధీ ఫోటో, రేవంత్ అన్న ఫోటో పెట్టుకున్నాడు. దేనికి, నేను సీఎం, అరే ఒక్కడిని పెట్టుకోవద్దు ఆ ఫోటో, అందుకే ఆడ చెప్పినట్టుండే నన్ను సపరేట్ దించని చెప్పినట్టుండే. సపరేట్ దించడం ఏం లేదు, పక్కన ఉంటారు. ఇగో ఆల్రెడీ నేను మీకు అందుకే చాలా క్లియర్గా మీకు అర్థం కావాలని చెప్పి ఈ ఫోటో బాగా గమనించరని చెప్పిన. ఇగో ఇప్పటిదాకా నేను చూపించినటువంటి సింగిల్ ఫోటోలో Revanth Reddy సింగిల్గా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఉన్నారు కదా, ఇగో ఇదే ఫోటో ఇలా కడి చేసుకున్నాడు. ఇలా కడి చేసుకొని ఈ ఫోటో మళ్ళీ ట్విట్టర్లో పెట్టుకున్నాడు. మళ్ళా ఇదే ఫోటో ఇంకో ఫోటో కూడా ఉంటుంది. ఇగో ఇంకో ఫోటో, ఈ ఫోటోలో రాహుల్ గాంధీ భట్టి విక్రమార్క ఉన్నారు కదా, ఈ మధ్యలో కడి చేసుకొని ఈ ఫోటోను తన ట్విట్టర్లో పెట్టుకున్నాడు. ఇవన్నీ ఫోటోలు ఏడున్నాయి మళ్ళీ, ఇవన్నీ ఫోటోలు Revanth Reddy ట్విట్టర్లోనే ఉన్నాయి. మరి ఇవన్నీ జనాలు చూసిరు కదా, మళ్ళీ సపరేట్ సపరేట్గా కడి చేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం ఏముందంటే, మరి నేను సీఎం కదా, ఇది నా ట్విట్టర్ అకౌంటు, నేను పెట్టుకుంటా. ముఖ్యమంత్రి కథ ఇట్లా హుందాతనంతో ఉండాలి సీఎం, కానీ ఎట్లున్నాడో చూడు ఇక కథ. తర్వాత ఇక మళ్ళీ పెట్టుకున్నాడు ఫోటో, ఒక్కసారి రెండు సార్లు కాదు, రెండు మూడు సార్లు ఫోటోలు పెట్టుకుంటూనే ఉన్నాడు. మళ్ళీ ఇగో మళ్ళీ పెట్టుకున్నాడు, ఆల్రెడీ కింద మోదీ ఫోటో పెట్టుకున్నాడు. తర్వాత మళ్ళీ ఇగో ఈ సింగిల్ ఫోటో, ఈ సింగిల్ ఫోటో చూసిరా ఈడ, ఇగో నేను పోయి కలిసి వచ్చిన మోదీ సార్ అని చెప్పి చెప్పడానికి. సింగిల్ ఫోటో కాదు ఇది, గీడ బచ్చన్న కూర్చుంటాడు. ఆల్రెడీ ఫస్ట్ టైం మీకు చూపించిన. ఏం లేదు రేవంత్ అన్న బాధ ఏంది, నేను సీఎం, అరే నన్ను సీఎం లెక్క గుర్తించుర్రి అని చెప్పి చెప్పడానికి ఇదో బాధ. కానీ ఈడ దొరికిపోయింది అన్న. ఈడ ఈ చేతులు కట్టుడు, తర్వాత మోదీ సార్ని, సారు అద్భుతమైనటువంటి వ్యక్తి, మోదీ సార్ని కలిసిన, ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి కథే. తర్వాత రేవంత్ అన్న చిట్చాట్లో ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఎయిర్పోర్ట్ కాడికి వచ్చిందట. మీడియా చిట్చాట్ ఉంటుంది. మీడియా చిట్చాట్ అంటే మీడియా వాళ్ళు ముంగట్టు ఉంటారు, రేవంత్ అన్న ఇక్కడ కూర్చుంటాడు, మీడియా వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న చెప్తాడు, లేకపోతే రేవంత్ అన్నే మాట్లాడతాడు. రేవంత్ అన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్పిండట అంటే, పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, Congress పరిపాలన నేనే చేస్తా, Congress ఏ అధికారంలో ఉంటుంది, ముఖ్యమంత్రి నేనే ఉంటా టెన్ ఇయర్స్, ఇదే Congress పరిపాలన కొనసాగుతుంది, టెన్ ఇయర్స్ అదే కుర్చీలో నేను కూర్చుంటా. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాటలు మోదీని కలిసి వచ్చిన తర్వాత ఆ మాట చెప్తున్నాడు. పది సంవత్సరాలు నేనే సీఎం, అంటే ఇప్పుడు రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి చెప్తున్నాడు, ఏ నన్ను మీరు దించలేరు, మీరు ఏం చేయలేరు, నన్ను పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, మీరు నన్ను దించిర్రు అనుకో మీకు ఇబ్బంది అవుతుంది, మీరు నన్ను దించిర్రు అనుకో ప్రభుత్వం కూలిపోతుంది, ఎమ్మెల్యేలు అందరూ వాకౌట్ చేస్తారు. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీకి ఇండికేషన్స్ ఇస్తున్నాడో ఏమో మరి, ఢిల్లీలో చెప్తున్నాడట చిట్చాట్లు, మీడియా చిట్చాట్లు, టెన్ ఇయర్స్ నేనే సీఎం, నన్ను ఎవడు ఏం చేయలేడు అంటున్నాడు. ఇది రేవంత్ అన్న వర్షన్. తర్వాత ఆదిలాబాద్ సభకు రేవంత్ అన్న పోయిన, ఆదిలాబాద్లో పాయల్ శంకర్ ఉంటాడు, ఆయన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే. మోదీని కలిసి వచ్చిన తర్వాత పాయల్ శంకర్ సభలో రేవంత్ అన్న చెప్పిన మాట ఏం తెలుసా? నేను మోదీతో మాట్లాడినా, మోదీ నాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చిండు, ఎయిర్పోర్ట్ కూడా ఓకే అని చెప్పిండు, మాకు ప్రభుత్వానికి మోదీ మమ్మల్ని బాగా సహకరిస్తున్నాడు. Revanth Reddy చెప్తున్న డైలాగు, మాకు బాగా సహకరిస్తున్నాడు, మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నాడు. ఇట్లా చెప్తూనే రేవంత్ అన్న చెప్తున్నాడు, నాకు అన్ని సభల కంటే ఆదిలాబాద్ సభనే మంచిగా అనిపించింది. అంటే ఇప్పుడు మత్కల్కాడ సభ పెట్టిరు, అది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత ఇక్కడ కొత్తగూడెంకి సంబంధించినటువంటి సభ అక్కడ Congress కి సంబంధించి, తర్వాత హుస్నాబాద్లో Congress పార్టీకి సంబంధించిన సభ. ఈ సభలన్నీ రేవంత్ రెడ్డికి సం సంతృప్తి అనిపించలేదట, తృప్తిగా లేడట, అసంతృప్తిగా ఉన్నాడట. కానీ ఆదిలాబాద్ సభ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే సభనే చాలా మంచిగా అనిపించిందట అన్నకు, చాలా అద్భుతంగా అనిపించిందట. అంటే మీరు ఇవన్నీ కూడా ఇండికేషన్స్ మీరు అర్థం చేసుకోవచ్చు. రేవంత్ అన్న పది సంవత్సరాలు నేనే సీఎం అంటున్నది, మోదీ దగ్గర చేతులు కట్టుకొని ఇట్లా కూర్చున్నది, తర్వాత సీఎం రమేష్ వాళ్ళు ఇంటికాడికి పోయి లంచ్ చేసి వచ్చింది, తర్వాత వచ్చేటప్పుడు గ్రీన్ కో కంపెనీ ఫ్లైట్లో వచ్చింది, గ్రీన్ కమ్ గ్రీన్ కో కూడా మోదీకి బాగా దగ్గరట. ఇవన్నీ కూడా ఇండికేషన్స్ మీరు ఏం అర్థం చేసుకోవాలి. తర్వాత అసలు Bjp వాళ్ళు అది చేసినాం ఇది చేసినాం అసలు ఏం సప్పుడు లేదు Bjp కూడా. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మోదీ ఈడికి రాడనే సంగతి రేవంత్ అన్నకి తెలుసు. మోదీ వస్తాడా Telangana కి? Congress పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లకు, Congress పార్టీ సెలబ్రేషన్కి మోదీ టైం వేస్ట్ చేసుకుంటాడా, వస్తాడా? కానీ పిలిచిండు పోయి, రాడనే సంగతి తెలిసినా కూడా. ఇప్పుడు ఏంది, నేను అడుగుతూనే అపాయింట్మెంట్ ఇచ్చిండు, నేను అడుగుతూనే కలిసిండు అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. ఎంపీలందరూ మోదీ అపాయింట్మెంట్ అడిగిరట, Telangana ఎంపీలందరూ. అప్పుడు మోదీ యాక్సెప్ట్ చేసిండు, ఓకే చెప్పి, అది కూడా ఆహ్వాన పత్రిక ఇవ్వడానికే కదా. ఒక ఐదు నిమిషాలు కలిసినట్టు అంతే. ఆ ఫైవ్ మినిట్స్ కూడా పీఎంకి చాలా క్రూషియల్ టైం, ఇంపార్టెంట్ టైం. అట్లా పోయి కలిసి వచ్చారు. ఇప్పుడు ఏమంటాడు, Telangana global summit, global summit, Telangana global summit two thousand twenty five అంటే Telangana ను అద్భుతం చేసినాం, రెండు సంవత్సరాలలో భూకంపం బద్దలు కొట్టినాం అని ఇప్పుడు రేవంత్ అన్న చెప్తున్నాడు. నేనేమంటున్నా, రేవంత్ అన్న ఇప్పుడు మీరు చేతులు కట్టుకొని మరి నరేంద్ర మోడీ సార్ని పిలిచిరు కదా Telangana కు, నేను అడిగేటటువంటి ప్రశ్నలకు చెప్పుడు సమాధానం. రేవంత్ అన్న రెండు సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదా, అంటే Congress అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల సెలబ్రేషన్ ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy బాగానే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు కదా. ఈ రెండు సంవత్సరాలలో నువ్వు ఏమేం చేసినావు ఒకసారి Telangana సమాజానికి చెప్పన్నా. నువ్వు ఎంతసేపు ఆర్టీసీ ఉచిత ప్రయాణము, చీరలు ఇచ్చినాము, ఇవన్నీ పక్కన పెట్టు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు రెండు సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటున్నావు కదా, ఈ రెండు సంవత్సరాలలో మీరేం చేసిరో ఒకసారి Telangana సమాజానికి చెప్పుర్రి అంటున్నా. ఎంతసేపు మేము మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినాం, తర్వాత చీరలు ఇచ్చినామని చెప్తున్నాడు. చీరలు కేవలం అరవై లక్షల మంది మహిళలకు మాత్రమే ఇచ్చారు. కోటి మంది మహిళలు ఉన్నారు ఈ Telangana రాష్ట్రంలో. ఇంకా నలభై లక్షల మంది మహిళలకు చీరలు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, రాలే. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలే, ఇప్పటిదాకా ఇయ్యలే. మహిళలకు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలే. తర్వాత మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలే. మహిళలకు సైకిళ్ళు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలే. ఇప్పుడు రేవంత్ అన్న చెప్తున్నాడు ఏంది, మహిళలకు పెట్రోల్ బంకులు ఇచ్చినాం, మహిళలకు బస్సులు ఇచ్చినాం, మహిళలకు షాపులు పెట్టి ఇచ్చినాం, మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఇచ్చినాం, ఇవన్నీ చెప్తున్నాడు అంతే. అంటే చేసినవి చెప్తాం తప్ప చేయని మేము చెప్పం. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు నేను అడుగుతా ఉన్నా, మీరు డిసెంబర్ ఎనిమిదో తారీఖు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు గ్లోబల్ సమ్మిట్ పెడుతున్నాం, సంబరాలు చేసుకుంటున్నాం అని చెప్పి చెప్తున్నావు కదా. మోదీ సార్ని, భారతీయ జనతా పార్టీ లీడర్లను, అధిష్టానాన్ని పిలిచినావు కదా, వాళ్ళని పిలిచి ఏం చెప్తావు? మేము రెండు సంవత్సరాలలో Telangana మొత్తం అద్భుతం చేసినాము, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, మేము బతుకమ్మ చీరలు కూడా చక్కగా ఇవ్వలేదు, రైతులకు రైతు భరోసా కూడా చక్కగా ఇవ్వలేదు, రుణమాఫీ కూడా చక్కగా ఇవ్వలేదు, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షనింగ్ ఇవ్వలేదు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇంకా చక్కగా ఇవ్వలేదు, కొత్త రేషన్ కార్డులు ఇంకా చక్కగా ఇవ్వలేదు, సన్న బియ్యం కూడా మావి చక్కగా లేవు, ఇంకా రోడ్లకు చక్కగా ఏపీయలేదు, గవర్నమెంట్ భవనాలు ఇంకా చక్కగా కట్టియలేదు, గవర్నమెంట్ స్కూళ్ళు ఇంకా చక్కగా లేవు, మా తానా ఇవన్నీ చెప్తావా? ఎట్లా ఇవన్నీ చెప్తావా వాళ్ళని పిలిచి? ఇప్పుడు మోదీని ఇట్లా చేతులు కట్టుకొని పిలిచినావు కదా, ఏం చెప్తావు అలాగంటున్నా? వచ్చినాక ఉచిత ప్రయాణం ఇచ్చినాం కదా ఒక్క డైలాగే చెప్తావా ఎట్లా? ఈ ఒక్క ఫోటోతో అర్థమైపోతుంది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్. రేవంత్ అన్న వ్యవహారము ఒకటే ఒక్క ఫోటో, ఈ ఒక్క ఫోటోతోటి రేవంత్ అన్నకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ అంతా అర్థమైపోతుంది. మోదీ కాడ ఇట్లా కూర్చొని ఇక్కడేమో పుల్లెక్క పుల్లెక్క గాండ్రించిండు రేవంత్ అన్న ఇక్కడ, ఏ గట్లెట్లుంటుంది, బుల్లెట్ ట్రైన్ ఇస్తావా ఇయ్యవా, నీ సంగతి ఏంది, నువ్వు మెట్రో వేయాలి, అదే వేయాలి, మాకు ఫండింగ్ రావాలి, మాకు అది రావాలి, కేంద్రం నుండి బడ్జెట్ రావాలి, ఇవన్నీ డైలాగులు వచ్చి ఆడికి పోయి చేతులు కట్టుకుని కూర్చున్నాడు. మరి అక్కడ చెప్పకపోయినా బుల్లెట్ ట్రైన్ గురించి ఏం చెప్పినావో చెప్పు. మోదీ కాడ కూర్చొని బుల్లెట్ ట్రైన్ గురించి మాట్లాడినావా? ఎయిర్పోర్ట్ల గురించి మాట్లాడినావా? కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి నిధుల గురించి డిస్కస్ చేసినావా? అవన్నీ చెప్పినావా? ఎట్లా మరి మా పైసలతోటి ఢిల్లీకి పోయినావు కదా, మరి ఏమేమి జరిగిందో అవన్నీ మాకు చెప్పాలి. గిట్లుంటుంది రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.